మనం ఎప్పుడు ఫాలో అయిపోయే మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు, విశేషాలు, అందులోనూ వివాదాస్పదంగా కూడుకున్న సంఘటనలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే కొంతమంది సినీ సెలబ్రిటీస్ మాత్రం ఎంతో సూటిగా, ముక్కుసూటిగా మాట్లాడుతూ వాళ్ళు ఎంత సినీ సెలబ్రిటీస్ అయినప్పటికీ వాళ్ళు కూడా సగటు మనుషులమే అని, వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయని, ఎప్పుడైనా వాళ్ళని ప్రశ్నలు అడిగేటప్పుడు ఆచితూచి అడగాల్సి ఉంటుంది. సినీ సెలబ్రిటీస్ అయిపోయాం కదా అని ఏవి పడితే అవి అడిగితే ఎదుటి వ్యక్తులు ఇబ్బంది పడతారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అన్నట్లుగా జరిగే కొన్ని సంఘటనలు కూడా అందరినీ ఆశ్చర్యానికి, షాక్కి గురి చేస్తూ ఉంటాయి. అలాంటి సినీ సెలబ్రిటీల సంగతుల్లో ముఖ్యంగా ఇలాంటి వ్యవహారాల్లో చాలా ముక్కుసూటిగా, నిక్కచ్చిగా ఉంటూ తన జీవితాన్ని తాను లీడ్ చేయడం మాత్రమే కాదు, తనకంటూ బౌండరీస్ని పెట్టుకొని ఎంతో ప్రొఫెషనల్గా తన లైఫ్లో రాణిస్తున్న ప్రొఫెషనల్ మరియు సినీ సెలబ్రిటీయే లక్ష్మీ మంచు గారు. లక్ష్మీ మంచు గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పాలి. మంచువారి ఫ్యామిలీలో ముఖ్యంగా మంచు మోహన్ బాబు గారి కూతురుగా తనకంటూ ఓ సొంత ఐడెంటిటీని సొంతం చేసుకుంది. ఇండస్ట్రీలోకి నటిగా అడుగుపెట్టి విలనిజాన్ని పండించే నెగిటివ్ షేడున్న పాత్రతో మొదటి సినిమాలోని తన నటనతోనే అందరినీ ఆకట్టుకుంది. అలాంటి మంచు లక్ష్మి గారు సినిమా ఇండస్ట్రీలో ఎంతో యాక్టివ్గా ఉంటూ ఉంటారు. ముఖ్యంగా ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో తన నటనతో ప్రేక్షకులను అలరించడం మాత్రమే కాదు, తన సినీ సెలబ్రిటీల సర్కిల్లో కూడా ఎన్నో రకరకాల విషయాల్లో సినిమాలకు సంబంధించిన వాటిల్లో కూడా తన వంతుగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంతో సెన్సిబుల్గా స్పందిస్తూ ఉంటారు. పైగా ఈవిడ ఒక ఫిలాంథ్రఫిస్ట్ కూడా. అలాంటి మంచు లక్ష్మి గారు గత కొంతకాలంగా ముంబైలో ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. కాకపోతే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తనకి సంబంధించిన విషయాలు, తన కూతురికి సంబంధించిన ఇలా ప్రతి ఒక్కటి అందరితో ఎంతో చక్కగా పంచుకుంటూ కలివిడిగా ఉంటారు. అలాంటి మంచు లక్ష్మి గారికి సంబంధించిన కొన్ని విషయాలు నెట్టింట్లో ఎంత వైరల్ అవ్వడం మాత్రమే కాదు, ఎంతగా ట్రోలింగ్ జరిగిందో కూడా మనందరికీ తెలుసు. తన మీద ఎంత నెగిటివ్ ట్రోలింగ్ జరిగినా, తన గురించి ఎంత నెగిటివ్గా మాట్లాడుకున్నా ఎంతో స్పోర్టివ్గా ఉంటూ పాజిటివ్గా రియాక్ట్ అవుతూ ఏదైనా సరే ఒకడు తన గురించి మాట్లాడుకుంటున్నారు అంటే తన గురించి ఆలోచిస్తున్నారు, తనలో విషయం ఉంది కాబట్టే ఇలా చెప్పుకుంటున్నారు అనేంత పాజిటివ్ మైండ్ సెట్తో వెళ్ళిపోయే మంచు లక్ష్మి గారు మొట్టమొదటిసారి తీవ్రమైన ఆందోళనకి గురయ్యారట. ఎంత ఆందోళనకి గురయ్యింది అంటే ఆవిడ ఏకంగా Telugu association film chamber of కామర్స్కి వెళ్ళి పైగా ఓ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇంతకీ ఏం జరిగిందన్న వివరాల్లోకి వెళ్తే, మంచు లక్ష్మి గారు ఈ మధ్య కాలంలో నటించిన సినిమాల్లో దక్ష సినిమా ఒకటి. అయితే ఈ సినిమాల్లో ప్రమోషన్లో భాగంగా రీసెంట్గానే కొన్ని ప్రముఖ ఛానల్స్కి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి కూడా ఇంటర్వ్యూస్ ఇస్తూ వచ్చింది. సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలోని ఓ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్న ముక్కుసూటిగా మాట్లాడుతూ ఆవిడిచ్చిన సమాధానం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇక సినిమాకి సంబంధించిన ప్రశ్నలు అడుగుతూ ఆ జర్నలిస్టు సినిమాలు మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రశ్నలు కూడా అడిగే ప్రయత్నం చేశాడు. ఇక దానిలోని భాగంగానే మంచు లక్ష్మి గారిని అడుగుతూ, మీ వయసు దాదాపు యాభై ఏళ్లకు యాభై ఏళ్ల వరకు వచ్చుంటుంది, మరి మీ వేషధారణ, కట్టుబొట్టు ఇలా ఉన్నాయి, పైగా ఓ కూతురికి తల్లి కూడా, మీరు ఇలా ఉండడం ఎంతవరకు కరెక్టు అంటూ ఆవిడని డైరెక్ట్గా ప్రశ్నించడం, ఓ బాడీ షేమింగ్ చేస్తున్నట్లుగా అతడు అడిగిన ప్రశ్నకి మంచు లక్ష్మి గారు స్పందించిన తీరు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఎప్పుడైతే ఆ జర్నలిస్ట్ ఇలాంటి ప్రశ్న అడిగాడో వెంటనే మంచు లక్ష్మి గారు, మీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను ఇలాంటి ప్రశ్న అడుగుతారు, పైగా నా వస్త్రధారణ గురించి, నా వయసు గురించి మాట్లాడే హక్కు మీకెక్కడ ఉంది? నేను ఎంత సినీ సెలబ్రిటీని అయినా ఒకళ్ళని డైరెక్ట్గా ఇలా బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? పైగా ఒక ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయ్యుండి సినిమాలకు సంబంధించిన విషయాలు మాట్లాడాలే తప్ప ఇలా వ్యక్తిగతంగా మీరు ఇలాంటి ప్రశ్నలు అడగడం, ఒక వ్యక్తిని ఇలా మా అడిగి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు అంటూ చెప్పారు. అంతేకాదు, మీకు ధైర్యం ఉంటే ఇదే ప్రశ్నని స్టార్ హీరో అయిన మహేష్ బాబు గారిని అడగగలరా? మరి ఆయన వయసు కూడా యాభై ఏళ్లే, మరి ఆయన షర్టు లేకుండా ఎందుకు ఫొటోస్ పోజులు ఇస్తూ కనపడ్డాడు? మరి ఆయన్ని వెళ్ళి ఇదే ప్రశ్న మీరు అడగగలరా ఆయన వేషధారణ గురించి అంటూ లక్ష్మి అడిగిన ప్రశ్నకి అక్కడున్న జర్నలిస్ట్ కంగు తిన్నాడు. పైగా తనపై జరిగిన ఈ ట్రోలింగ్కి, తన అతడు అడిగిన ప్రశ్నకి ఎంతో హట్టైన మంచు లక్ష్మి వెంటనే ఏకంగా తెలుగు ఫిలిం ఛాంబర్ అసోసియేషన్కి వెళ్ళి ఆ జర్నలిస్ట్ పైన కూడా కంప్లైంట్ ఇచ్చింది. ఇక అంతేకాదు, ఆవిడ చెప్పుకొస్తూ ఇది కేవలం తనకు జరిగిందని మాత్రమే అనుకోవట్లేదని, ఈ రోజుల్లో సొసైటీలో ఆడవాళ్ళందరినీ ఇలాగే చూస్తూ ఉన్నారని, ఇలాంటి వాళ్ళు ఉండడం వల్లే ఆడవాళ్ళగా రకరకాల సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇది నా కోసం కాదు అందరి కోసం నేను ఫైట్ చేస్తూ ఉన్నాను అంటూ ఆవిడ మాట్లాడిన తీరు సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. మరోపక్క మంచు లక్ష్మి గారిని కూడా సపోర్ట్ చేస్తూ ఎంతోమంది నెటిజన్లు, ఫాలోవర్స్, సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు వ్యక్తులు కూడా మంచు లక్ష్మి గారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడినవైన. అదండి, ఇంకొకసారి మంచు ఫ్యామిలీలో ఇదొక వివాదంగా మారిందనే చెప్పాలి. ఈ మధ్య కాలంలో మంచు ఫ్యామిలీకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఒకటి తర్వాత ఇంకొకటి నెట్టింట్లో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే చాలా రోజుల తర్వాత మంచు లక్ష్మి గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.